సంక్రాంతి సినిమాల ఓటీటీ రిలీజ్ అన్ని సెట్ అయ్యాయి. సంక్రాంతి బరిలో ఈసారి నాలుగు సినిమాలు రిలీజ్ అవుతున్న సంగతి మనకు తెలిసిందే. అలాగే తమిళం నుంచి రెండు సినిమాలు రిలీజ్ కాబోతున్నాయి. ఈ సినిమాలు వేటికవే ప్రత్యేకమైనవి కావడం విశేషం. తెలుగులో నాలుగు సినిమాల మధ్య టాప్ ఫైట్ ఉండడంతో తమిళ డబ్బింగ్ మూవీస్ ని ఈసారి సంక్రాంతికి తెలుగులో చూసే ఛాన్స్ లేదు మనకి. ఈ సినిమాలకు సంబంధించిన డిజిటల్ రైట్స్ ఇప్పటికే ప్రముఖ ఓటీటీ ఛానల్స్ ఫ్యాన్సీ ధరలు చెల్లించి సొంతం చేసుకున్నాయి. సూపర్ స్టార్ mahesh babu త్రివిక్రమ్ కాంబోలో వస్తున్న Guntur Karam సినిమా జనవరి పన్నెండవ తేదీన ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ స్కేల్ పై రిలీజ్ అవుతుంది. ఈ సినిమాలో sreeleela మెయిన్ హీరోయిన్ గా నటిస్తుంది. meenakshi chaudhary సెకండ్ లీడ్ చేస్తుంది. ఈ సినిమా డిజిటల్ రైట్స్ ని నెట్ఫ్లిక్స్ సొంతం చేసుకుంది. ఈ సినిమా రిలీజ్ ని బట్టి డిజిటల్ రిలీజ్ ప్లాన్ చేసే విధంగా ఒప్పందం చేసుకున్నట్లు తెలుస్తోంది. Teja Sajja, Prashanth Varma Hanuman movie digital rights ని జీ ఫైవ్ భారీ ధర చెల్లించి సొంతం చేసుకుంది. ఈ మధ్య కాలంలో జీ ఫైవ్ దక్కించుకున్న పెద్ద సినిమా ఇదే కావడం విశేషం. పాన్ ఇండియా లెవెల్లో ఈ సినిమా రిలీజ్ అవుతుంది. ఈ నేపథ్యంలో ఓటీటీలో కూడా ఐదు భాషల్లో రిలీజ్ అవ్వనుంది. ఈ సినిమాపై అయితే పాజిటివ్ బజ్ ఉంది. విక్టరీ వెంకటేష్ చాలా రోజుల తర్వాత చేస్తున్న పూర్తి స్థాయిలో యాక్షన్ మూవీ saindhav. కూతురు సెంటిమెంట్ ఈ మూవీలో కోర్ పాయింట్. కూతురు ప్రాణాలు కాపాడడం కోసం తండ్రి ఏం చేశాడు అనేది కథలో చూపించబోతున్నారు. జనవరి పదమూడున రిలీజ్ కాబోయే ఈ మూవీ డిజిటల్ రైట్స్ ని అమెజాన్ ప్రైమ్ వీడియో సొంతం చేసుకోవడం విశేషం. కింగ్ nagarjuna naa saami ranga కూడా సంక్రాంతి రేస్ లోనే జనవరి పద్నాలుగున రిలీజ్ కాబోతుంది. ఈ మూవీ డిజిటల్ రైట్స్ ని డిజ్నీ హాట్ స్టార్ దక్కించుకుంది. మలయాళీ మూవీ రీమేక్ గా ఈ చిత్రం తెరకెక్కుతోంది. ఈ మూవీ పైన కింగ్ చాలా హోప్స్ పెట్టుకున్నారు. ఇప్పటి వరకు వచ్చిన సాంగ్స్, టీజర్స్ కూడా మూవీపై అటెన్షన్ ని క్రియేట్ చేసే విధంగానే ఉన్నాయి. ధనుష్ హీరోగా రాబోతున్న కెప్టెన్ మిల్లర్ శివకార్తికేయన్ వంద కోట్ల బడ్జెట్ తో చేసిన అయర్లాండ్ డిజిటల్ రైట్స్ ని అమెజాన్ ప్రైమ్ వీడియో సొంతం చేసుకుంది.
Yeah.